దేవుని నామానికి స్తోత్రాలు. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శుభనామములో మీ అందరికీ కూడా వందనాలు, శుభాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ దినాన్ని ప్రభు మందిరంలో చేరి ఆయన్ని ఆరాధించుకుని, ఆయన నామాన్ని స్మరించి ఆయన వాక్యాన్ని వినేటువంటి గొప్ప ధన్యత దేవుడు మనకు అనుగ్రహించాడు. దేవుని వాక్యం వినటం అనేది చాలా ఆశీర్వాదకరం. వినుట వలన విశ్వాసము రెట్టింపవుద్ది. ఈ దినం నేను ఒక అధ్యాయాన్ని మీ ముందుంచుతాను. ఆ అధ్యాయం అంతా చెప్పను కానీ ఆ అధ్యాయంలో ఒక భాగాన్ని ధ్యానం చేస్తాం. మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయం, మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయంలో ఉన్నటువంటి ఒక భాగాన్ని మనం ధ్యానం చేస్తాం. ఇరవై ఏడవ వచనాన్ని చదువుకుందాం. వెంటనే యేసు ధైర్యం తెచ్చుకునుడి, నేనే, భయపడకుడని వారితో చెప్పగా పేతురు, ప్రభువా, నీవే అయితే నీళ్ల మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో అనగా అనెను. ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసునొద్దకు వెళ్ళుటకు నీళ్ల మీద నడిచెను గాని గాలిని చూచి భయపడి మునగసాగాను. ప్రభువా, నన్ను రక్షించమని కేకలు వేసిన వెంటనే యేసు చేయి చాపి అతన్ని పట్టుకుని, అల్ప విశ్వాసి, ఎందుకు సందేహపడతామని అతనితో చెప్పెను. వారు దోణి ఎక్కినప్పుడు గాలి అణిగెను. దేవుడి వాక్యం మన వినికిల్లో దీవించును గాక. ప్రభునందు ప్రియులారా, ఇక్కడ మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయంలో ఇరవై రెండో వచనం నుండి ముప్పై మూడో వచనం వరకు మనం ధ్యానం చేస్తాం. ఇదే నాన్న ఈ ఇరవై రెండు నుంచి ముప్పై మూడు వచనం వరకు ఉన్న వాక్య భాగం ఏమిటనంటే, తుఫానుని ఎదుర్కోవటం, లేకపోతే సముద్రంలో గాలి, వేవ్స్, అలలు ఎదుర్కోవటం. ఈ దినాన్ని నా వర్తమానం ఏమిటనంటే, తుఫానులు వెనక దాగి ఉన్న ఆశీర్వాదాలు.
తుఫాను లేక కష్టము లేకపోతే అలలు, సముద్రంలో వచ్చేటువంటి వేవ్స్, ఇంగ్లీష్లో వేవ్స్ అంటారు. వేవ్స్ అంటే అలలు. ఎందుకనంటే అవి మన మేలు కొరకే. సముద్రపు అలలు, సముద్రపు తరంగాలు, లేక తుఫానులు, లేకపోతే విండ్స్, గాలి ఎందుకొరకంటే మనకి ఆశీర్వాదం కొరకే, కొంత మేలు కొరకే అనేది నా వర్తమానం. తుఫాను మేలు కొరక అదేంటండి? తుఫాను రావాలని ప్రార్థన చేస్తామా? తుఫాను వద్దని ప్రార్థన చేస్తాం? మనం తుఫానులు వద్దని ప్రార్థన చేస్తాం. కానీ దేవుడు కొన్ని సందర్భాల్లో మన మీదకి తుఫానులు అనుమతిస్తాడు. We have face storms, we will need to face storms. తుఫానుల్ని ఎదుర్కోవాలి. తుఫానులు అనేవి మన మీదకి మానవుడు, ఏ మానవుడు కూడా తుఫానుల్ని తప్పించుకుని వెళ్ళలేడు. తుఫానులో నుంచి ఎదురీదుకుంటా ముందుకు వెళ్ళిపోవాల్సిన వారమే కానీ వెనదిరిగే వాళ్ళం కాదు. ప్రతి వ్యక్తి కూడా ఏదో ఒక తుఫాను మన జీవితంలో ఎదుర్కొంటూ ఉంటాం. ఎందుకు పాస్టర్ గారు తుఫానులు దేవుడు పంపిస్తాడు? ఎందుకు దేవుడు ఆ రాత్రి కాలంలో వచ్చేటువంటి గాలులు పంపిస్తాడు? తెల్లారేటప్పటికి ఏమీ లేకుండా అయిపోయేటువంటి పరిస్థితులు, భయంకరమైనటువంటి సిచ్యువేషన్స్, సిచ్యువేషన్స్ అంటే పరిస్థితులు సంభవిస్తాయి, శ్రమలు సంభవిస్తాయి, తరచు ఉపద్రవాలు, విపత్తులు, ఇలాంటి డిజాస్టర్స్, ఇంగ్లీష్లో డిజాస్టర్స్ అంటాడు. విపత్తులు ఎందుకు సంభవిస్తాయి? విపత్తులు ఎందుకు మన మీదకి దేవుడు పంపిస్తున్నాడు అని అంటే, ఈవేళ అది మన ఆశీర్వాదం కొరకే. ఎందుకంటే దేవుడికి తెలిసే పంపిస్తాడు. ఎందుకు పంపిస్తాడంటే, నెంబర్ వన్, ఒకటి దేవుడు మన మీదకి పంపించేది ఎందుకనంటే క్రమశిక్షణ చేయడానికి, డిసిప్లిన్. తప్పిపోతున్న వాళ్ళని లైన్లో పెట్టాలంటే దేవుడు తుఫాన్ను వాడుకున్నాడు. ఉదాహరణకి యోనా నినివే వెళ్ళమంటే తర్షీషు వెళ్తున్నాడు. లైన్ చేయాలంటే ఏం కావాల్సి వచ్చింది? తుఫాను పంపించాల్సి వచ్చింది. చెప్పిన మాట వినకుండా ఒక లైన్లో నుంచి ఇంకొక లైన్కి వెళ్ళిపోతున్నాం అని అంటే తుఫాను నీ మీదకి వస్తుంది. తుఫాను రావడానికి మూడు కారణాలు నేను చెప్తాను. ఒకటి, ఎందుకు అనంటే తప్పిపోతున్న వాళ్ళని లైన్లో పెట్టడానికి దేవుడు కొన్ని తుఫాన్లు, కొన్ని కష్టాలు, కొన్ని స్ట్రామ్స్, అది మేబీ అప్పులనే తుఫాన్లోనూ ఉండొచ్చు, మేబీ భార్యాభర్తల మధ్యన గొడవలనే తుఫాన్లోనూ ఉండొచ్చు, మేబీ మేబీ అంటే ఒకవేళ శ్రమలనే తుఫాన్లో ఉండొచ్చు, ఒకవేళ అనారోగ్యం అనే తుఫాన్ నిన్ను కొడుతుంది, ఒకవేళ నీ ఇంట్లో బాగా అలలు నిన్ను తాకుతున్నాయి, నీ పడవ మునిగిపోద్దేమో, నీ నావ పగిలిపోద్దేమో అన్నంత దెబ్బలు నీకు తగులుతున్నాయి, శత్రువు నీ మీద దాడి చేస్తున్నాడేమో, ఆ తుఫాను ఎదుర్కొన్నావు. ఒకవేళ కేసులు నిన్ను భయపెడుతున్నాయేమో, ఒకవేళ భవిష్యత్తును గురించినటువంటి ఆందోళన ఉన్నావేమో, ఒకవేళ ఈ వివాహం ఎలా చేయాలనేటువంటి ఆందోళనలో ఉన్నావు, ఈ ఉద్యోగం ఊడిపోద్దేమని ఆందోళనలో ఉన్నావు, ఆ తుఫాను ఎదుర్కొంటున్నావు. చాలా చాలా కష్ట రకరకాలైనటువంటి స్ట్రామ్స్, అలలు మన నావని కొడుతున్నాయి. నావంటే మన జీవితం అనేటువంటి ఒక నావ లాంటిది జీవితం. ఈ బ్రతుకే ఒక నావ. ఈ కుటుంబం అనేటువంటి నావలో ఎన్నో అటాక్స్. అటాక్స్ అంటే మనకు బాగా అర్థమవుతుంది ఇంగ్లీష్ కదా, ఎందుకంటే చాలా దెబ్బలు తగులుతూ ఉంటాయి. అటాక్స్ అంటే దెబ్బలు తగలడం, అచ్చమైన తెలుగు పదార్థం. చాలా దెబ్బలు తగులుతూ ఉంటాయి. ఆటు పోటు అంటారు. ఎన్నో ఆటుపోట్లకి తట్టుకుని ఈ స్థాయికి వచ్చాను నేను అంటారు చాలామంది చెప్పేటప్పుడు. ఆటుపోట్లు తట్టుకుంటాం వల్ల పైకి రావడానికి వీలుంటుంది. సో ఇప్పుడు నేను ఏమంటున్నానంటే, తుఫాను ఎందుకు వచ్చింది యోనాకంటే, అమ్మ ఎందుకు వచ్చింది యోనాకు తుఫాను? మాట్లాడాలి. ఎందుకు వచ్చింది? తన తప్పుని సరిచేసుకోవడానికి. యోనా చేప కడుపులోకి వెళ్ళిపోయి ఏమని ప్రార్థించాడు? ప్రభువా తప్పైపోయింది, నన్ను క్షమించు, మరలా నీ సేవ చేస్తా అన్నాడు. ఇప్పుడు తుఫాను వచ్చినప్పుడు నేనేమన్నా తప్పు చేశానా, నేనేమన్నా పాపం చేశానా, నేనేమన్నా దూరం అయిపోయానా అని పరీక్ష చేసుకుని ప్రార్థించుకుని దేవుని దగ్గరికి చేరాలి, రక్షించమని అడగాలి. ఇది మొదటి. రెండవది, తుఫాన్ ఎందుకు వస్తుందంటే ఏ తప్పు చేయకపోయినా కూడా తుఫాన్లు వస్తాయి. అవి ఎందుకంటే దేవుడు నీకు అనుమతించాడు. ఆ తుఫాన్లో ఆయన కృప నీకు తోడుగా ఉంచటానికి, ఆ తుఫానులో నిన్ను గొప్పగా ఆశీర్వదించటానికి. అబ్రహాం ఏ తప్పు చేయలేదు, కానీ కొడుకును బలిమ్మన్నాడు. ఎందుకని? అందులో ఆయన గెలవడానికి. యోబు ఏ తప్పు చేయలేదు, కొడుకులందరినీ తీసేశాడు. ఎందుకని? ఆయన్ని ఆశీర్వదించడానికి.
కొన్ని శ్రమలు ఏ తప్పు చేయకుండా వస్తాయి. అప్పుడు మనం ఏం చేయాలంటే, ప్రభువా నీ కృప నాకు తోడుగా ఉంచు, ఈ శ్రమలు ఈ తుఫాన్లు తట్టుకోగలిగేటువంటి శక్తిని, సామర్థ్యాన్ని, లేకపోతే నీ నడిపింపు నాకు దయచేయి అని అడగాలి. ఇది రెండవ. ఒకటేమో తప్పు చేస్తే తప్పు వల్ల వస్తే క్షమించమని అడగాలి, తుఫాన్ నుంచి బయటికి తీసుకొచ్చేస్తాడు. రెండవది, ఒకవేళ ఏ తప్పు లేకుండా వస్తే ఇది నన్ను పరీక్ష పెట్టడానికి వస్తుందేమో కనుక ఈ పరీక్షలో నేను నిలబడేటట్లుగా నీ కృప నాకు దయచేయి అని అడగాలి. మూడవది, తుఫాన్ ఎందుకు వస్తుంది అని అంటే మనకి కిరీటాన్ని ఇవ్వడానికి, లేకపోతే మనల్ని ఆశీర్వదించడానికి వస్తుందని ఒక దైవజనుడు తన వర్తమానంలో చెప్పాడు. సో ఇక నేను ఏం చెప్తున్నానంటే, ఇప్పుడు ఈ పాఠం ద్వారా తుఫానులు ఎందుకు వస్తాయో మనకు అర్థమవుతుంది, మనల్ని ఆ పరీక్షించడానికి. రెండవది మనకి కిరీ మూడవది మన కిరీటాన్ని, లేకపోతే ఆ దేవుడు ఉన్నతమైన స్థాయి ఒక బిరుదు ఇవ్వడానికి. అబ్రహాము విశ్వాసంలో నెగ్గాడు. అబ్రహాముకి దేవుడు ఏమని పేరు ఇచ్చాడమ్మా? విశ్వాసులకు తండ్రి అని బిరుదు ఇచ్చాడు. సో తుఫానులు, ప్రభువా ఎందుకు నేను ఇంత కష్టాన్ని అనుభవిస్తున్నాను, ఎందుకు ఇన్ని బాధలు పెడుతున్నావు నన్ను అన్న వాళ్ళు ఎవరైనా ఇక్కడ ఉన్నారా? ఎందుకు ప్రభువా నాకు మనశ్శాంతి లేదు, ఎందుకు ప్రభువా నా భార్య నాకు సహకరించట్లేదు, ఎందుకు ప్రభువా నా భర్త నాతో సరిగ్గా ఉండట్లేదు, ఎందుకు ప్రభువా నా బిడ్డలు ఇంకా సెటిల్ అవ్వలేదు, ఎందుకు ప్రభువా నాకు చేతి నిండా ఆహారం లేదు, కడుపు నిండా భోజనం దొరకట్లేదు, ఎందుకు ప్రభువా ఒంటరితనాన్ని ఇంకా అనుభవిస్తున్నాను, ఏంటి నాయన నాకు ఈ శ్రమలో, ఎందుకు నా జీవితంలో సరైన విధానం లేదు అని ఎవరైనా ఫీల్ అవుతుంటే ఈ వర్తమానం ద్వారా మీకు సమాధానాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. నమ్మిన దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ వర్తమానం ద్వారా సమాధానం అంటే ఆన్సర్ కాదు, పీస్. దేవుడు మీకు సమాధానాన్ని, సంతోషాన్ని, ఆ తుఫాను తట్టుకునే మార్గాన్ని దేవుడు మీకు ఇస్తాడు ఈ రాత్రి డెఫినెట్, ఈ మధ్యాహ్నం డెఫినెట్గా. దేవునికి మహిమ కలుగును గాక. సరే, నేను ఇప్పుడు వాక్యంలోనికి వచ్చి వచనం వెంబడి వచనం చెప్తాను. ఈ పాఠంలో మీరు నేర్చుకునేది ఏంటంటే, తుఫాన్లో మొట్టమొదటి జరిగేది ఇరవై రెండవ వచనంలో, వెంటనే జనసమూహములను తాను పంపినంతలో తన శిష్యులు దోణి ఎక్కి తనకంటే ముందుగా అద్దరికి వెళ్ళవలనని ఆయన వారిని బలవంతము చేసెను. ఆయన జనసమూహం పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతంగా కొండెక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను. పంపించింది ఆయనే. ట్రాన్స్పోర్టేషన్ ఈవేళ నాలుగు టీలు చెప్తాను. మొదటిది ట్రాన్స్పోర్టేషన్, పంపిస్తాడు, రవాణా పంపిస్తాడు, ఆయన వస్తాడు. రెండవది టెస్టింగ్, మూడవది టెస్టిమోనీ, నాలుగవది ట్రాన్స్ఫర్మేషన్. ఈ నాలుగు టీలు గుర్తుపెట్టుకోండి. మొదటిది ప్రార్థన చేయటం, రెండవది విశ్వాసాన్ని పరీక్షించటం, మూడవది ఆ తుఫాను ద్వారా విశ్వాసాన్ని పరీక్షిస్తాడు, తుఫాను ద్వారా ప్రార్థన చేసేలాగా చేస్తాడు, తుఫాను ద్వారా అద్భుతాలు చేస్తాడు, తుఫాను ద్వారా సాక్ష్యం ఇచ్చేలాగా చేస్తాడు. ఇది తెలుగులో ఇంకొక వివరణ, కొన్ని వివరణలు ఇస్తున్నాను మీకు. తుఫాను వస్తే మీరు ప్రార్థన చేస్తారు మొదటిది. అమ్మా తుఫాను రాకపోతే మీరు ప్రార్థన చేయరు. రెండవది, తుఫాను రావడం వల్ల మీ విశ్వాసం ఎంతో మీకు తెలుస్తుంది, పరీక్షించబడతారు, విశ్వాసం పెంపొందించబడుతుంది. మూడవది, తుఫాను రావడం వల్ల అద్భుతం చేస్తాడు. నాలుగవది, తుఫాను రావటం వల్ల దేవుడు మిమ్మల్ని సాక్షులుగా నిలబెడతాడు, ఆయన గురించి మీరు సాక్ష్యం ఇస్తారు. ఇక ఇంకొకటి, ఇంకొక మాటలో చెప్తాను చూడండి. పంపిస్తాడు, ప్రార్థిస్తాడు, వస్తాడు, నడిపిస్తాడు, రక్షిస్తాడు. ఈ ఐదు మాటలు నేను చెప్పే ప్రసంగంలో ఈ మూడు భాగాలు ఉంటాయి. ఎవరిని పంపించాడు? పంపించినోడు ఎవరు చెప్పండి? ఇరవై రెండవ వచనంలో వెంటనే ఆయన జనసమూహములను తాను పంపివేయనంతలో తన శిష్యులు దోణి ఎక్కి తనకంటే ముందుగా అద్దరికి వెళ్ళవలనని ఆయన వారిని బలవంతము చేసిన. ఎవరిని పంపించేశాడు ఆయన? జనసమూహాన్ని పంపించేశాడు. అంటే శిష్యులు కూడా ఆయన జనసమూహాలను పంపివేసి సెండింగ్ ట్రాన్స్పోర్టేషను అన్నాను కదా, అక్కడ మీరు రాసుకోవాలి. పంపిస్తాడు అని చెప్పాను కదా, పంపిస్తాడు. ఈ అధ్యాయంలో పద్నాలుగో అధ్యాయం మొదటి భాగంలో హేరోదు రాజు బర్త్డే జరిగిందండి. బర్త్డే బర్త్డేకి ఈ హేరోదు రాజు అనేవాడు యేసుప్రభు ఉన్నవాడు కాదు, తర్వాత వచ్చినాడు. ఈయన తన అన్నగారి భార్యని తీసి తెచ్చేసుకున్నాడు రాజుగారు. వాళ్ళ అన్నయ్య పేరు పిలిపు, అన్న భార్య అని ఆయనకు కూతురు ఉంది. ఆవిడికి హేరోదియా ఆవిడ పేరు. కూతురు ఏమో పదహారు సంవత్సరాల అమ్మాయి, చిన్నపిల్ల ఏం కాదు తీసి తెచ్చుకోవడానికి, పెద్ద ఆవిడే. పెద్ద ఆవిడని తీసి తెచ్చేసుకున్నాడు మనోడు ఈ రాజుగారు. అమ్మాయితో సహా లేపుకొచ్చి ఇంట్లో పెట్టేశాడు. ఈ లేపుకొచ్చిన అమ్మాయిని తీసుకొచ్చి వదిన గారిని తీసుకొచ్చాడు కదా, అక్కడ ఒక పాస్టర్ గారు ఉన్నాడు. ఆయన పేరు ఎవరంటే యోహాను గారు. ఆయన ఏం చేశాడంటే, మనోడు రాజుగారు అని కూడా చూడకుండా, ఏయ్ రాజా నువ్వు చేసే తప్పు, మీ అన్ని భార్యను తీసి తెచ్చుకుంటావా, నువ్వు వ్యభిచారం చేస్తున్నావు, నువ్వు చేసేది చాలా రాంగ్ రాజు అయ్యుండి ఎలాంటి తప్పుడు పనులు చేస్తావు నువ్వు అని వెళ్ళి ఆయన్ని ముఖం మీద తిట్టాడు, అంటే హెచ్చరించాడు, లేకపోతే గద్దించాడు అనుకోండి, బుద్ధి చెప్పాడు. ఇప్పుడు మీకు బుద్ధి చెప్తామంటే నచ్చుతుందా? మిమ్మల్ని గద్దిస్తే మీకు నచ్చుతుందా? నచ్చదు. మనోడికి కోపం వచ్చింది కానీ సైలెంట్ అయిపోయాడు. ఎందుకనంటే అయ్య బాబోయ్, యోహాన్ గారు అంటే ఊళ్ళో అందరికీ ఆయన దేవుడితో సమానమని, పాస్టర్ గారని, చాలా మంచి వ్యక్తి అని గౌరవం, మర్యాదలు, ప్రేమ, ప్రార్థన అన్నీ ఉన్నాయి ఆయనకి. అలాంటి టైంలో మనం అతను ఏమన్నా చేస్తే మనకు రిస్క్, గొడవ అయిపోద్ది, ఊరంతా అలరైపోద్ది అని సైలెంట్గా ఉన్నాడు. కానీ లోపల ఉన్న ఆవిడ సైలెంట్గా ఉంచుతుందా? ఏ ఏ అలా సైలెంట్గా ఉన్నావే, ఎంత మాట అన్నాడు అతను, పాస్టర్ అయితే మాత్రం అనేతాడా? ఎంత బైబిల్ చెప్తే మాత్రం మొక్క మీద అందరు ఎదుర్కొని చెప్పేస్తాడా? ఊళ్ళో అందరికీ పేపర్లో టీవీలో వచ్చేసింది కదా, అది మొత్తం అందరికి తెలిసిపోయింది కదా. తెలిసిపోయింది, తెలిసినా తెలుస్తుంది, చాలా పని పేపర్లో రాపని తెలుస్తుంది కదా. అన్నగారి భార్యను తీసుకొచ్చుకుని రాణి కింద తిట్టాడంటే ఎవరికి తెలుదు? నీ బాగోతాలు ఎవరికి తెలుదు? నీ నీ ఏమంటావు, ఓ మాట రాకూడదు కానీ నీ ఆరు బాగోతాలు కదా, నీ రహస్యంగా ఉన్నాయన్నీ తెలుసు దేవుడికి. సైలెంట్ అయిపోయాడు. ఆవిడ ఊరుకోలేదు, నువ్వు అలా ఊరుకుంటే ఏం కుదరదు అని అంటే సర్లేదు ఏం చేయను అంటే జైల్లో పెట్టించాడు. యోహాను గారిని తీసుకెళ్లి జైల్లో పడేయండి అన్నాడు. ఏం చేయలేక జైల్లో పెడితే అక్కడికి కూడా బాధగా మనోడు రివెంజ్ తీర్చుకుందాం అనుకున్నా, మరి ఆయన పాస్టర్ గారు అయిపోయాడు కాబట్టి అలా సైలెంట్గా ఉన్నాడు. ఒక రోజుని ఈ అమ్మాయిని, పదహారు సంవత్సరాల అమ్మాయిని డ్యాన్స్ వేయటానికి ముందుకు ఎక్కించింది. బర్త్డేలు అందుకే చేసుకోకూడదు, డేంజర్. డ్యాన్స్లు వచ్చేది అందులోకి ఈ అమ్మాయిని డ్యాన్స్ వేశారు. ఆడి బర్త్డే కదా, ఆ అమ్మాయి వచ్చి డ్రెస్ వేసుకుని, ఏ డ్రెస్, కుర్త కుర్త కురస డ్రెస్లా కుర్తా పైజామా ఏముంటాయి, చిన్న చిన్న డ్రెస్సులు వేసుకుని ఎక్కి డ్యాన్స్ వేసింది పిల్ల. డ్యాన్స్ చేసినప్పుడు ఈవిడ ఉంటుంది కదా, తీసుకున్న ఆవిడ ఉంది కదా, ఆయన్ని మత్తు చేయడానికి కాస్త మందు కూడా వేసింది. తాగేసి మనోడు ఫుల్ నిస అయిపోయాక, అమ్మా ఇలా రా అన్నాడు. ఎంత బాగా వేసావు నువ్వు, ఎంత బాగా వేసావు నా తల్లే, ఇలా రా అని ముద్దెట్టి నీకేం కావాలరా నాన్న అన్నాడు. వాళ్ళ అమ్మ లోపలికి వెళ్ళిపోయింది. లోపలికి వెళ్ళిపోయాక, అమ్మ డాడీ ఏం కావాలని అడుగుతున్నాడు, చిన్నానే కదా వీడు, ఏం కావాలని అడుగుతున్నాడు అని అంటే, ఏ మనకు అన్నీ ఉన్నాయి, ఊళ్ళో అధికారం ఉంది, అన్నీ ఉన్నాయి, మనల్ని పీలిచ్చి చూపించాడు ఆ పాస్టర్, ఆయన్ని లేపేయాలని చెప్పి ఆ యోహాను గారి తలకాయని పళ్ళెంలో పెట్టి పట్టరమని చెప్పి, జైల్లో ఉన్న యోహాన్ బాప్తిస్మం ఇచ్చే యోహాను గారి తలకాయ పట్టుకోవచ్చు, బంగారం పళ్ళెంలో పెట్టి నాకు తీసుకురమ్మని. అది కోరిక. అది కోరమంటే, నాన్న నాకు యోహాను గారి తలకాయ కావాలి. అమ్మా తెలిసి అడుగుతున్నావా తెలియక అడుగుతున్నావా అంటున్నాడు మనవాడు. నిజంగా నీకు యోహాను గారి తలకాయ కావాలమ్మా. జనాలు అందరూ ఉన్నారు, ఆయన బర్త్డేకి చాలామంది వచ్చారు, మంత్రులు, సెక్రటరీస్ అందరూ ఉన్నారు.
డాడీ కావాలన్నాను కదా, ఏం చేయాలో అర్థం కావట్లేదు. రాజుగారి నోటి నుంచి వచ్చిందే శాసనం, పట్టుకొచ్చి హిరతాలు కట్టుకొచ్చి. అంటే మొదట పద్నాలుగో అధ్యాయము మీరు మొదటి వచనం చూస్తే హేరోదు యేసును గూర్చిన సమాచారం విని, పద్నాలుగో అధ్యాయం మొదటి వచనం, యోహాను గారు చనిపోయిన సంగతి పన్నెండు వచనంలో యేసు ప్రభు వారికి చెప్పారు. పదమూడవ వచనంలో యేసు ఆ సంగతి విని దోణి ఎక్కి అక్కడి నుండి అరణ్య ప్రదేశమునకు ఏకాంతముగా వెళ్ళెను. యేసు ప్రభు అక్కడ నుండి ఆ సంగతి విని, ఏ సంగతి విని? యోహాను గారు చనిపోయిన సంగతి విని అక్కడి నుంచి వెళ్ళిపోయాడండి యేసు ప్రభు వారు. ఎందుకు వెళ్ళిపోయాడు? వినాలి. ఇప్పుడు వెళ్ళిన తర్వాత అరణ్యంలోకి వెళ్ళిపోయాడు ఆయన. ఎందుకనంటే చాలా బాధగా ఉంది, ప్రార్థన చేసుకోవడానికి వెళ్ళిపోయాడు ఆయన. తర్వాత అక్కడ కూడా జనాలు వచ్చేసారు. ఎన్ని వేల మంది? ఇరవై వేల మంది అరణ్యంలోకి వచ్చేస్తే సాయంకాలం వరకు రోగులకి వాళ్ళకి స్వస్థత చెప్పి వాకింగ్ చెప్పి ప్రసంగం చేసాడికి ఏడు ఎనిమిది అయిపో ఆరు అయిపోతుంటే వాళ్ళకి భోజనం పెట్టమన్నాడు. ఎవరిని పిలిచి? అక్కడ శిష్యుల్ని పిలిచాడు. పిలిస్తే ఇంతమందికి భోజనం ఎక్కడే అని చెప్పేసి, ఆంధ్రయ్య పిలుపు రండి భోజనాలు ఎట్టండి వెళ్ళకనంటే ఎక్కడెట్టం ప్రభా అని అడిగాడు. ఈ వేళ ఇప్పుడు ఇప్పుడు అవ్వదు ప్రభా, ఇంతమంది ఇరవై వేల మంది ఉన్నారంటే మీ దగ్గర ఏమైనా ఉన్నాయంటే ఐదు రొట్లు రెండు చిన్న చేపలు తెచ్చారు. యాభై మంది కూర్చోబెట్టేశారు. అన్ని వేల మంది తినేశారండి. అందరూ తినేశాక ఇప్పుడు ఎన్ని గంపలు మిగిలాయి? పన్నెండు గంపలు మిగిలాయి. అందరు దేవుని స్తోత్రం చెప్పండి. మొదటి పారాగ్రాఫ్లో శిష్యులకి ఏం కలిగింది? మొదటి పారాగ్రాఫ్లో శిష్యులకి లేకపోతే విశ్వాసులకి ఏం కలుగుద్ది? ఈ రోజు ఎవరో యోహాను గారిని చచ్చిపోయినప్పుడు భయం కలుగుతుంది, బాగా చెప్పు. రెండో పారాగ్రాఫ్లో ఐదు వేల మంది భోజనం తిన్నారు, పన్నెండు గంపలు మిగిలాయి, ఇరవై వేల మంది దగ్గర భోజనం చేశారు, ఐదు రెండు. రెండో పారాగ్రాఫ్ వల్ల శిష్యులకు కానీ విశ్వాసులకు కానీ ఏం కలుగుద్ది? తెలియగా కదండి, డిఫికల్ట్ క్వశ్చన్ ఏదైనా, కష్టతరమైన ప్రశ్న ఏంటి ఇది? ఏమన్నా ఆరులోంచి మూడు తీసి మూడులోంచి నాలుగు ఎట్టున్నాను ఏమన్నా అడిగానా? ఏం అడిగాను మొదట? ఇప్పుడు యోహాను గారు చచ్చిపోయాడు, మీకు ఏం కలుగుతుంది? భయం వేస్తుంది. ఐదు రొట్లు రెండు చిన్న చేపలు, ఐదు వేల మంది తిని ఇరవై వేల మంది తిని పురుషులు కాక ఇంకా ఆడవాళ్ళ మొగలు తినక పన్నెండు గంపలు మిగిలితే మీకు ఏం కలుగుతుంది? ధైర్యం వస్తుంది. ఓ దేవుడు ఉన్నాడు, విశ్వాసం వస్తుంది, ధైర్యం వస్తుంది, దేవుడు ఉన్నాడు మనకే. ముందేం భయం వేసింది, అయ్య బాబోయ్ ఏం దేవుడు ఏం దేవుడు. ఇప్పుడు ఐదు రొట్టెలు రెండు చేపలు చెబితే ఏం కలిగింది? భయం. ఇప్పుడు భయము ధైర్యము రెండిట్ల మధ్యన జరిగే సన్నివేశంలో యేసు ప్రభు వారు ఏం చేశారంటే శిష్యులు పంపించేశారు. ఇప్పుడు బలవంతంగా పంపించాడు. అంటే శిష్యులకి బలవంతం చేశారంటే అర్థం ఏంటి? శిష్యులకి వెళ్ళాలనుందా వెళ్ళకూడదనుందా? వెళ్ళకూడదని ఉంటేనే బలవంతం చేద్దాం. ఎందుకని వీళ్ళు ఒక పక్క భయపడుతున్నారు, వాళ్ళని ఏమీ లేపేశారు అక్కడ.
అదొక కారణం. నువ్వు ఉంటే మాకు భోజనం దొరుకుతుంది, ఇదొక కారణం. యేసుప్రభు ఉంటే ఆయనతో కూడా అన్ని టికెట్లు ఆయన తీసేస్తాడు కదా. మనం పెద్ద ఆయన వెనకెళ్ళామనుకో భోజనం టికెట్లు, దారి ఖర్చులు ఆయనతో కొట్టిపోతాయి. అదే మనం ఒకరి వెళ్ళంటే ఇబ్బంది. ఆయన ధోని ధోనోడు తెప్పించి ధోని మీద బలవంతంగా వారిని పంపించేశాడు. ఇరవై మూడో వచనంలో ఆయన ఎందుకు పంపించేశాడంటే, ఇరవై మూడో వచనం అందరూ చూడాలి. ప్రార్థన చేటుకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను. ఎందుకు పంపించాడమ్మా యేసుప్రభు వారు? ప్రైవసీ లేదానికి, ప్రార్థన చేసుకోవడానికి ఒంటరిగా కొండ మీదకి వెళ్ళాడట. యేసు ప్రభువారు తండ్రి అయిన దేవుడితో ప్రార్థన సహవాసం. చాలా మందికి సంఘములో ఎందుకు తుఫాన్లు సంభవిస్తున్నాయి, ఎందుకు ఇవన్నీ వస్తున్నాయంటే ప్రార్థన లేకపోవటం. ప్రార్థన జీవితం లేదు చాలా మందికి. ఒంటరిగా వెళ్ళి నువ్వు ప్రార్థన చేయగలుగుతున్నావా? ఏకాంతముగా ప్రార్థన. Prayer is more important. ప్రార్థన ఎందుకనంటే ప్రార్థన దేవునికి మనకి మధ్యన సంబంధాన్ని పెంచడానికి. ప్రార్థన ఎందుకంటే ప్రార్థన మనల్ని ధైర్యం ఇస్తుంది. ప్రార్థన ఎందుకంటే ప్రార్థన మన అవసరాలను తీరుస్తుంది. ప్రార్థన ఎందుకంటే ప్రార్థన మన విశ్వాసాన్ని పెంపొందిస్తుంది. ప్రార్థన ఎందుకంటే ప్రార్థన మనల్ని పాపంలో పడకుండా చేస్తుంది. యేసు ప్రభువారంతటి వారే తెల్లవారుజామున వెళ్ళి ప్రార్థన చేస్తాం. రాత్రంతా తొమ్మిది గంటల ప్రార్థనలో ఉన్నాడు ఆయన. సాయంకాలం పంపించేసి కొండెక్కి ప్రార్థనలో ఉండి ఎన్నో జాములు వచ్చాడు? ఇరవై ఐదో వచనంలో రాత్రి నాలుగో జామున వచ్చాడు. రాత్రికి ఎన్ని జాములు? నాలుగు జాములు. రాత్రికి ఎన్ని గంటలు? రాత్రికి ఎన్ని గంటలు? పగలకి ఎన్ని గంటలు? పూర్వం గడియారం ఉందా? లేదు. ఇప్పుడు జాములు లెక్క. జాముకు నాలుగు గంటలు, ఆరు నుంచి తొమ్మిది గంటల వరకు ఎన్ని గంటలు? ఏడు ఎనిమిది ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, నాలుగు గంటలు కదా. తొమ్మిది గంటల వరకు మొదటి జాము, పది పదకొండు పన్నెండు రెండో జాము, ఒంటి గంట రెండు మూడు మూడో జాము, మూడు నుంచి ఆరు వరకు నాలుగో జాము. ఇప్పుడు నాలుగు మూడు ఎంత చెప్పండి? మూడేసి గంటలు చెప్పిన విభాగించి మొత్తం పన్నెండు గంటలకి ఇచ్చారు. ఇది నాలుగో జాము అంటే మూడు నుంచి ఆరు మధ్యలో వచ్చారంటే యేసు ప్రభువారు ఆరు గంటలకు ప్రార్థన మొదలుపెట్టి ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు ఒంటి గంట రెండు ఇంచుమించు తొమ్మిది గంటలు ప్రార్థనలో ఉన్నాడు ఆయన. మూడు దాటకు వచ్చాడు కదా. ప్రార్థన యేసు ప్రభు అంతట వారే. ఆ ప్రార్థన ఏం చేస్తుందంటే, ఒక్కోసారి అవసరాలు, మనం అవసరాల కోసమే ప్రార్థన చేస్తాం. చాలా మంది ఇక్కడ కొంతమంది ప్రార్థనా జీవితం ఎలా ఉంటుందంటే అవసరాలు వస్తే కానీ ప్రార్థన చేయరు, కష్టాలు వస్తే కానీ ప్రార్థన చేయరు, తుఫాన్లు వస్తే కానీ ప్రార్థన చేయరు. వాళ్ళ ప్రార్థన ఎంతసేపు? ఎందుకంటే అవసరాలు తీర్చుకోవడానికే.
ప్రభా తండ్రి నాయన, తండ్రి నాయన ఈ అప్పు తీర్చు నాయన, తండ్రి నాయన ఈ టెన్త్ పాస్ అవ్వాలైనా, తండ్రి నాయన ఏంటి చెప్పండి, ప్రయాణం వెళ్తున్నా నాయన నువ్వు దేవదూతలను తోడుగా ఉంచు నాయన, తండ్రి నేను రాత్రి నిద్రపోతున్నాయన కలలు రాకుండా పురుగులు రాకుండా పాములు రాకుండా నాయన హాయిగా నిద్రపోయి నా చుట్టూ కాపలా ఉన్నాయని, అవసరమైతే నువ్వు కూడా వచ్చేసిన పక్కన ఉండు నాయన, నీకేం పని లేదు కాబట్టి. ఈ ప్రార్థనే. ప్రార్థన చాలా మంది ఎందుకు చేస్తున్నారంటే వారి అవసరాలకు వస్తేనే ప్రార్థన చేస్తారు. ప్రార్థన అందుకోసం, అవసరాలు చేయొద్దని నేను అనట్లేదు, అడుగుడు మీకు ఏమన్నా ఇస్తాడు, అది కాదు. డైలీ ప్రార్థన ఎందుకనంటే దేవునితో కాసేపు గడపటం, దేవునితో సహవాసాన్ని పెంచుకోవడం. దేవుని చూడాలంతే. ఆ వచ్చావా, ఎందుకు వచ్చావా నాయనా అని అడుగుతాడు. లేదు ప్రభా, ఒకసారి నీతో గడిపి నీ ముఖం చూసేస్తే నాకు చాలా హాయిగా ఉంటుంది వేళంతా, నీతో కాసేపు మాట్లాడితే నాకు హ్యాపీగా ఉంటుంది, నీతో కాసేపు గడిపితే నా జీవితం అంతా బరువు తీరిపోద్ది నాయన, అందుకు వచ్చాను. ఓకే ప్రభా నాయన తండ్రి నువ్వు నాతో ఉండు నాయన, నన్ను నడిపించాయా, తెలియపోకుండా సాయం చేయ ప్రభా, నువ్వు నీతో స్తోత్రం నాయన, నీ కార్యాలను బట్టి. ఎందుకు వచ్చావయ్యా? నిన్ను స్తుతించడానికి నాయన, నిన్ను గనపరచు, నీ ముఖం చూసుకోవడం. ఎప్పుడు ఎప్పుడైనా అలా ప్రార్థన చేశారా? హలో అమ్మా, ఎప్పుడైనా ప్రార్థన దేవునితో సహవాసం చేయడానికి వెళ్ళారా మీరు ప్రార్థనకే? పొద్దున్నే లేచి ఎందుకు ప్రార్థన చేస్తారు మీరు? మీ ప్రార్థన నేను చెప్తాను కదా, ప్రభా రాత్రి అంతా కాపాడినందుకు స్తోత్రం, ఉదయం అంతా నేను నా భర్త నా పిల్లలు నా భార్య, ఆవిడేం పనికి వెళ్తాను, నేను ఎక్కడికి వెళ్తాను, నేనేమో అక్కడికి వెళ్తాను, ఆడు అక్కడికి వెళ్తాడు, ఈడు ఎక్కడికి వెళ్తాను, కాపాడు, ఆమేన్, అయిపోయింది. ఈ ప్రార్థన తప్ప ప్రభా నేను నీ బిడ్డగా జీవించాలనుకున్నా ఆయన, నీవు చిత్తం ఏంటి నాయన, నీ సహాయం కావాలయ్యా, నువ్వు నాలో ఉండాలి ప్రభా, నేను నీలో ఉండాలి ప్రభా, అయ్యా మనం ఏకమవ్వాలి ప్రభా, అయ్యా నువ్వు నాలోకి రావాలి ప్రభా, నీ సహవాసం నుంచి పడిపోతానేమో. ఎప్పుడైనా ఇలాంటి ప్రార్థన చేస్తావా? చెయ్యవు. ఇలాంటి ప్రార్థన వస్తుందండి మనకి. ప్రార్థన ఎందుకంటే దేవునితో సహవాసము. ప్రార్థన లేకపోతే ఎంతమంది ప్రార్థన చేసుకుంటారండి? ఒకసారి చేయెత్తండి ఒకసారి. అమ్మా మేము పొద్దుట సాయంకాలం ప్రార్థన చేస్తాం అన్నోళ్ళు కుడి చేస్తండి. చూస్తాను నేను కూడా, మరి కాపర్ చూసుకోవాలి కదా. మీరు చాలామంది చేయరని నాకు అర్థమవుతుంది, మీరు చేయత్తలేదంటే మీ ప్రార్థన కూడా చేయరు. ప్రార్థన ప్రొద్దున సాయంకాలం ప్రార్థన చేయలేని నువ్వేం క్రైస్తురాలు, నువ్వేం విశ్వాసివి? ప్రొద్దున సాయంకాలం ఒక అధ్యాయం కూడా చదవలేని దాన్ని నువ్వేం భక్తిపరురాలు అమ్మా? ఏం భక్తుడు అయ్యా నువ్వు? పొద్దున ఒక అధ్యాయం సాయంకాలం ఒక అధ్యాయం చదువుడు నీకేం పోయింది? దేవునితో లేకుండా వెళ్ళిపోతావా? ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమే. చాలామంది ప్రార్థన మిస్ అవుతున్నారండి, ప్రేయర్ లేదు. అందుకే నీ జీవితం ఒకసారి ఒంటరిగా నీ గదిలోకి వెళ్ళి తలుపేసుకుని ప్రార్థన చేసి చూడు, దేవుడు నీ జీవితాన్ని అద్భుతంగా చేయబోతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రార్థన చేసేవాడి జీవితం పరిపూర్ణంగా మారిపోద్ది. ట్రాన్స్ఫర్మేషన్ అన్నాను కదా, అలా రూపాంతరం చెందుతారు. ప్రార్థన ఎందుకు చేయాలి? దేవుని చిత్తం కూడా తెలుసుకోవడానికి ప్రార్థన అవసరం. కేవలం దేవుని చిత్తం ఏంటో తెలియాలంటే నువ్వు ఆయన దగ్గర కూర్చుంటే నీకు ఆయన బయలుపరచు. సరే, వీళ్ళు ప్రార్థన చేస్తున్నారు, శిష్యులు పంపించేశాడు కదా. శిష్యులు ఏం సముద్రంలో ఎక్కారు. శిష్యులు ఈ గలిలయ సముద్రం ఎక్కారండి, దోణి ఎక్కారు. అప్పటికి ఆ దోణి దరికి దూరంగా ఉండినందున ఇరవై నాలుగు వచ్చిన గాలి ఎదురైంది, అలలు చేత కొట్టబడుచుండెను. ఏమంటే దోణి ఎక్కిన వెంటనే వీళ్ళకి ఏమొచ్చింది? గాలి వచ్చింది. ఎక్కడ ఎక్కడొచ్చింది? మార్కు సువార్త ఆరో అధ్యాయము నలభై ఆరు నలభై ఏడు వచనాల్లో ఉంటుందండి. మార్కు సువార్త ఆరో అధ్యాయం నలభై ఆరు నలభై ఏడు వచనాలు నలభై ఎనిమిది వచనాల్లో కూడా ఉంటుంది. అప్పుడు వారికి ఏమి ఎదురైందటండి? అక్కడ విండ్స్, గాలి ఎదురైంది. దోణి నడిపించుటకు మిక్కిలి కష్టమవుతుంది అక్కడ. చూడండి, వినండి వినండి. గాలి ఎదురయ్యింది, గాలితో పాటు కెరటాలు. మీకు అప్పుడు వచ్చింది వేవ్స్ అంటే మీకు అర్థం అవ్వట్లేదు. కెరటాలు, కెరటాలు, అలలన్నా కూడా తెలియట్లేదు, అందుకని కెరటం, పెద్ద కెరటం వచ్చిందండి. కెరటాలు వచ్చి కొడుతున్నాయి, టప్మని కొడుతుంది దోణి. పన్నెండు మంది ఉన్నారు, ఇంకెంతమంది ఉన్నారో తెలియదు నాకు. మొత్తం మీద కెరటం వచ్చి ఒక దెబ్బ కొడుతుంది, ఎదరికి వెళ్ళట్లేదు. ఎన్ని గంటలు? తొమ్మిది గంటలు సముద్రంలో ఉండిపోయారు, ఎదరికి వెళ్ళలేకపోతున్నారు. దేవుడు పంపించినోడు ఆయన. తుఫాను వస్తుందానికి తెలుసా తెలీదా? నువ్వేం కంగారు పడక్కర్లేదు, నేను పంపిందే అక్కడికి. నీకు కష్టం వస్తుందని తెలుసా తెలీదా? తెలుసు. నిన్ను కెరటం కొడుతుందని తెలుసా తెలీదా? తెలుసు. తెలిసే పంపాడు, తెలియకుండా ఏం లేదు. నీకు బాధ వస్తుందని తెలుసు. ప్రభా ఎందుకు ఇలా వదిలేసావు? వాళ్ళు అడిగారు ఒకసారి. ఒకసారి ఈయన పడవలో ఉంటుండగానే తుఫాన్ వచ్చేసింది, నావలో పడుకున్నాడు. ఈయన పడుకుంటే తుఫాన్ వచ్చేది, బాబు కంగారు పడిపోయి, తండ్రి మేము చచ్చిపోతాను, నీకు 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 బాధ లేదా? ఈయన చచ్చిపోతే ఆయన చచ్చిపోయాడు. అక్కడ జీవం గల దేవుని పక్కన పెట్టుకుని మన ప్రశ్నలు ఇయ్యే. పక్కనే ఉంటాడు ఆయన. ప్రభా నీ దోనిలో ఉన్నాడు ఆయన. అయినా సరే ప్రభా బాబా నువ్వు నీకు నీకు బాధ లేదా, నీకు చింత లేదా, నీకు దుఃఖం లేదా, నేను ఎంత బాధపడుతున్నాను.